ప్రతిష్టాత్మక Andhra University లో 2019 నుంచి 2024 మధ్య జరిగిన అక్రమాలపై విచారణ జరిపిస్తామని అనకాపల్లి ఎంపీ సీఎం రమేష్ స్పష్టం చేశారు. ఏయూలో జరిగిన పలు సంఘటనలపై ఆరోపణలు వస్తుండటంతో ఎమ్మెల్యేలు గంటా శ్రీనివాసరావు, వెలగపూడి రామకృష్ణబాబు, వంశీకృష్ణతో కలిసి ఆయన ఏయూను సందర్శించారు. అప్పటికే గేట్లకు తాళాలు వేసి ఉండడంతో విద్యార్థి సంఘాలు వాటిని తెరిపించాయి. అనంతరం రిజిస్టర్ కార్యాలయ సమీపంలో కూటమి నేతలు మీడియాతో మాట్లాడారు. AU VC PVGD Prasad Reddy, registrar Stephen తమ పదవికి రాజీనామా చేసేసినా వారిని వదిలేది లేదని, జ్యుడిషియల్ విచారణ జరిపిస్తామని సీఎం రమేష్ హెచ్చరించారు. ఏయూను వైసీపీ కార్యాలయంగా మార్చేశారంటూ ఆరోపించారు. అనంతరం au లోపలి వాతావరణాన్ని కూడా కూటమి నేతలు పరిశీలించారు. Andhra University వీసీ ప్రసాద్ రెడ్డి బాధితులు బాణసంచ కాల్చి తమ ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు, వీసీ ప్రసాద్ రెడ్డి, బాధితులు, au సిబ్బంది, కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
విముక్తి జరిగింది. ఈ ప్రోగ్రాము మేమందరం కలిసి ఒక వారం ముందే పెట్టుకోవాలని చూసాం. కాకపోతే అటు అసెంబ్లీ ఇటు పార్లమెంటు ఉన్న దానివల్ల పెట్టుకోలేకపోయాము. ఈరోజు ఈ ప్రోగ్రాము ఉందని తెలిసి ప్రసాద్ రెడ్డి వైస్ ఛాన్సలర్గా రాజీనామా చేయడం జరిగింది. అతను రాజీనామా చేసినంత మాత్రాన అతన్ని వదిలే సమస్యే లేదు. ఎందుకంటే ఒక మంచి విశ్వవిద్యాలయాన్ని, దేశంలోనే మంచి పేరున్న విశ్వవిద్యాలయాన్ని అతను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంగా మార్చేశాడు.
ఇప్పుడే మనం చూస్తూ ఉన్నాం, ఎవరైనా university గతంలో రిజిస్టర్ ఆఫీస్కి, ఛాన్సలర్ ఆఫీస్కి వస్తే శుభ్రంగా కారు ఇట్లా వచ్చి ఇక్కడ దిగి లోపలికి వెళ్ళి అధికారులు కూడా కలిసేవాళ్ళం. అటువంటిది ప్రత్యేకంగా ఒక కంచె, ఈ కంచె కూడా ఎలా ఉందంటే ఏదో రాజమండ్రి సెంట్రల్ జైలు, లేకపోతే ఇక్కడ మన దగ్గర ఉన్న ఈ సెంట్రల్ జైల్స్ ఇటువంటి వాటిల్లో ఖైదీలను కలవాలంటే వెళ్ళాలంటే ఏ విధంగా గేట్లు గేట్లు దాటుకు వెళ్ళాలో అలాంటి ఒక కంచెలు ఏర్పాటు చేశారు. మామూలుగా అయితే విశ్వవిద్యాలయాలకు ఇటువంటి అవసరం లేదు. మేము ముందు వైస్ ఛాన్సలరు నిన్న రిజైన్ చేసిన తర్వాత ఇప్పుడు ఇన్ఛార్జి రిజిస్ట్రార్ అందరూ వచ్చారు. కొత్త వైస్ ఛాన్సలర్ త్వరలో వస్తారు. వైస్ ఛాన్సలర్ కూడా తెలియజేస్తా ఉన్నాం, ముందు పాత university ఎలాగుందో ఈ ఇనప గేట్లు కంచెలు అవన్నీ కూడా తీసేసి ఒక సాధారణ university registrar office, vice chancellor కార్యాలయం ఎలా ఉంటుందో అలాగా ఉండే విధంగా ఏర్పాటు చేస్తాం. రెండోది, మనం ఇప్పుడు దాకా చూస్తూ ఉన్నాం, మీడియాలో చూస్తూ ఉన్నాం, రకరకాల ఆకేషన్లో చెప్పుకున్నాం. ఈ వైస్ ఛాన్సలర్ గారు వచ్చిన తర్వాత ఎలాంటి కార్యక్రమాలు చేశారు, వైఎస్ఆర్ పార్టీ కార్యాలయంగా దీన్ని ఎలా వాడారు, ఎక్కడి నుంచే క్యాండిడేట్ సెలక్షన్స్, ఎక్కడి నుంచే సర్వేలు, ఎక్కడి నుంచే డబ్బులు ఫండింగ్తో సహా అన్ని చేయడంతో కాకుండా ఎవరైనా వైఎస్ఆర్ పార్టీ నాయకులు ముఖ్యమంత్రి గారితో పాటు ఇక్కడ ఇన్ఛార్జీలు కానీ లేకపోతే వాళ్ళ ఎంపీలు కానీ చివరికి వాళ్ళ పుట్టినరోజులు వస్తే ఆ పుట్టినరోజులు కూడా ఈ కార్యాలయంలో చేసేవాళ్ళు. అంటే అంత మరీ పరితెగించి దీన్ని చేశారు. అంతేకాదు, ఇందాక ఎంపీ గారు చెప్పినట్టుగా వైస్ ఛాన్సలర్ అంటే ఒక విద్యావేత్త.
అందరూ కూడా ఆదర్శంగా ఉండేది. మరి రాష్ట్రంలో చాలా వైస్ ఛాన్సలర్స్ ఉన్నారు, చాలా యూనివర్సిటీస్ ఉన్నాయి, దేశంలో ఉన్నాయి. ఎక్కడ కూడా వైస్ ఛాన్సలర్ దిగితే ఒక పిఎంఓ, సీఎంఓ లేకపోతే ఒక సెంట్రల్ మినిస్టర్లో లేకపోతే ఇటువంటి వాళ్ళు వచ్చినప్పుడు ఎలాగైతే ఒక సెక్యూరిటీ, స్పెషల్ సెక్యూరిటీ, ఎస్కార్టు, వాళ్ళతో పాటు ఇద్దరు ముగ్గురు వీళ్ళు దిగి ఆ ఒక రకమైన అట్మాస్ఫియర్ క్రియేట్ చేసుకొని ఇవన్నీ చేశారు. అంతేకాదు, దేశంలో ఎక్కడా లేని విధంగా స్పెషల్ ఎగ్జామినేషన్స్ అంటే ఎటువంటి స్పెషల్ ఎగ్జామినేషన్స్ అంటే ఎవరైనా తనకు కావాల్సిన మనుషులు ఈ university సర్టిఫికేట్ కావాలి, దీంట్లో ఏదైనా కావాలనుకుంటే వాళ్ళ కోసం అకాడమిక్ షెడ్యూల్ కాకుండా ఒక స్పెషల్ ఎగ్జామ్స్ అని పెడతారు.